జై శ్రీరామ్. My dear friends, ఈరోజు నాకు వాట్సాప్లో ఒక కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ అంటే ఏంటంటే, వాళ్ళకి EDS open చేసేటప్పుడు మన స్క్రీన్లో వైట్ కలర్ బాక్స్ వస్తుంది. ఎలా వస్తుందంటే చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపెడుతున్నా. ఇక్కడ చుట్టూ చూసారా, ఈ బౌండరీ లాంటి బాక్స్ వస్తుందని చెప్పి నాకు వాట్సాప్లో ఒక కస్టమర్ కంప్లైంట్ ఇచ్చారు. సో కంప్లైంట్ కాదు, ఒక సలహా అడిగారు, దాన్ని ఎలా తీయాలి, రిమూవ్ చేయాలని అడిగారు. సో దాన్ని ఎలా రిమూవ్ చేయాలో సింపుల్గా చెప్తా చూడండి. ఇప్పుడు EDIUS open చేసుకున్నారు కదా, ఓపెన్ చేసిన తర్వాత సెట్టింగ్స్కి వెళ్ళండి. సెట్టింగ్స్కి వెళ్ళి యూజర్ సెట్టింగ్స్కి వెళ్ళి ఇక్కడ మీకు చూడండి, యూజర్ సెట్టింగ్స్లో ప్రివ్యూ అని ఉంది కదా, ప్రివ్యూలోకి వెళ్ళి ఇక్కడ ఓవర్లే అని ఉంటుంది. ఈ ఓవర్లేకి వెళ్ళి సో సేఫ్ ఏరియా ఉంది కదా, ఈ సో సేఫ్ ఏరియాని టిక్ మార్క్ తీస్తే పోతుంది. సో సేఫ్ ఏరియాని టిక్ మార్క్ తీస్తే పోతుంది. పోయాక apply, okay, that's it. My dear friends, చాలా సింపుల్, ఈజీ, అందుకనే సింపుల్గా చెప్పా. Okay, thank you for watching. జై శ్రీరామ్.